హలో మామ, అందరికీ నమస్తే. ఈరోజు కరీంనగర్ పోతానా మామ. మన అన్న kubota తీసుకుంటాండు హార్వెస్టరు, దాని గురించే పోతానా, షోరూమ్ పోతానా మామ. నేను అక్కడ వేనోళ్ళ చూపిస్తా అన్న మీకు. అంటే నాకు kubota నుంచి ఇది వచ్చింది, మన అప్రూవ్ అయ్యారు అన్నట్టు, ఇట్లా బండి రిలీజ్ అవుతుంది, ఒకసారి రావాలంటే పోతానా మామ. మళ్ళీ మన అన్ననే నాకు తెలియదు అసలు, ఆ kubota showroom అన్న చెప్పారాక మనకు తెలియదు, మన అన్ననే తీసుకుంటాను. మేము అక్కడ వేనోళ్ళు చూపిస్తాం మామ, ఏంటిది ఏంటిది అనేది మొత్తం అక్కడ వేనోళ్ళు చూసుకుని. ఇది దీని అంతటి కారణం మీరే మామ, మీరు ఇచ్చిన సపోర్ట్తో నేను ఇక్కడ దాకా వచ్చిన. ఇంకా ఈరి మామ సపోర్ట్, ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా. ఇప్పుడు మన ఇగో ఈ బండి వేసుకొని పోవాలి మామ. ఇక్కడ మన బండి పోయి మన మామిడాలపల్లి అన్నది షోరూమ్ అన్నది సేల్స్ మ్యాన్ అన్న అక్కడ పెట్టి అక్కడ నుంచి అటు ఆటోలో పోతాం మామ. ఇక మొత్తం అక్కడనే చూపిస్తాం మామ, ఇక వీడియో మొత్తం అక్కడి నుంచి రన్ చేస్తా ఇక. ఓకే రైట్ మామ, పోతాను ఇక. అన్న ఎక్స్చేంజ్ పెట్టేది ఇదే మామ, యాన్మారి. అసలు ఈ కంపెనీ ఫెయిల్ అయిన అటు ఇది. అంటే అన్నకి ఇలా మొత్తానికి మొత్తం బండి అనేది నడుస్తుంది కానీ బాగా రిపేర్ ఉన్నది మామ, అందుకే తీసేస్తాను అన్న. షోరూమ్ వచ్చినాం మామ. అంటే నేను ఫస్ట్ టైం మామ ఇట్లా చూడు ఒక వీడియో తీసుడు అంటే ఇదంతా మీరు ఇచ్చిన సపోర్టే మామ. అన్న తీసుకున్నది ఇదే మామ kubota. అంటే చిన్నది తీసుకున్నాడు అన్న, ఇలా పెద్దది కూడా ఉంటుంది మామ. ఇది 69, ఇది 69 HP kubota. ఇది మొత్తం చూస్తానా మామ బండి. ఇక్కడ అన్ని ప్రతి ఒక్క ట్రాక్టర్ ఉన్నది మామ, ఎక్స్చేంజ్ తీసుకున్నారు. ఈ స్వరాజ్ కనబడేది, ఈ యాన్మార్ కూడా ఎక్స్చేంజ్ తీసుకున్నారు మామ. ఎక్స్చేంజ్ పెట్టే అన్న మన kubota తీసుకుంటాడు. ఒకసారి లోపలికి పోదాం మామ. అంటే ఇలా మనకు కొంచెం పరిచయం ఉన్నారు మామ, అట్లా సబ్స్క్రైబర్ ఉన్నారు మన ఇద్దరు ముగ్గురు అన్నలు, మెకానిక్లు అన్నలు. అన్న లంచ్ చేస్తారు మామ, లేకపోతే నేను వాళ్ళతో ఒక వీడియో కూడా తీస్తున్నాను మీకు. ఇప్పుడు అయితే మీదికి పోదాం మామ. అసలు ఇక్కడ ఇది కింద గ్రౌండ్ ఉంది మామ, ఇది మొత్తం దీన్ని మెకానిక్ సంబంధించింది కింద, అది మీద ఆఫీస్ అన్నట్టు. అలా మేనేజర్ మామ అక్కడ నన్ను కొంచెం పరిచయం చేస్తాడు. అంటే మన మేనేజర్ సార్ కూడా మన సబ్స్క్రైబర్ అట. ఇక్కడ చిన్న ట్రాక్టర్ ఉన్నది మామ, నీ kubota గమ్మత్తున్నది బండి మాత్రం. దీన్ని ఫుల్ వీడియో నేను, దీన్ని షార్ట్ వీడియో నేను తీస్తా మామ. అంటే ఈ బండి గురించి కొంచెం తెలుసుకొని నేను నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను నేను. ఇది ఇటు దిక్కు బాగా సేల్ అవుతానట మామ. ఈ కరీంనగర్ డిస్టిక్లో ఏంటంటే ఈ ఏరియాకు మన మామిడి తోటలు అయిన మామిడి తోటలును మన ఈ కూరగాయల పింఛన్లు ఉంటాయి కదా మామ, అట్లా కూరగాయలకు మామిడి తోటలకు ఇది మంచిగా బరాబర్ మంచిగా సేల్ అవుతున్నాయట మామ. అప్పుడు బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మామ, మళ్ళీ కిందికి వచ్చినాం.
104 auger, first auger, second auger, 104.
బ్లోయర్ పైన నుండి ప్రెషర్ పోతుంది. ఇప్పుడు హెయిర్ ఎక్కువ తక్కువ చేసుకోవడానికి ఇది.
ఎక్కువ పెట్టన్నా?
ఎక్కువ చేసుకోవాలంటే ఇది హెయిర్ ఎక్కువ కావాలంటే పొల్లు వస్తుంది కొద్దిగా అంటే
తక్కువ.
ఫుల్.
ఇక్కడ ఇట్లా చేసుకోండి. పొల్లు బాగా రాస్తలేదు, ఏమైనా వడ్లు బయటకు పోతుంటే క్లోజ్ చేసుకోవాలి.
సరే.
అటు ఆపోజిట్ కూడా ఉంటుంది. ట్యాంక్ ఓపెన్ చేసుకుని అటు కూడా చేసుకోవాలి, ఇటు చేసుకోవాలి.
అటు ఇటు రెండు, అటు ఇటు రెండు చేయాలా?
రెండు చేసుకుంటే బెస్ట్. లేదు నాకు తక్కువ కొద్దిగా కావాలంటే వన్ సైడ్ ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే పొల్లుతో సహా ఇప్పుడు సీడ్ వాళ్ళు కోసారు అనుకో, పొల్లుతో సహా కావాలంటారు వాళ్ళు అఫ్కోర్స్. ఎందుకంటే పొల్లు కావాలనుకున్నప్పుడు వర్షం
అంటే పొల్లు కూడా కావాలంటారా?
ఇటు తిప్పుకోవాలి లోపలికి.
లోపలికి ఇటు మనకు నీట్గా రావాలనుకుంటే మాత్రం అడ్జస్ట్మెంట్ ఉంటే అట్లా అనిపిస్తారు.
మొత్తం క్లోజ్ చేసుకోవాలి. మొత్తం క్లోజ్ చేస్తా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకా సీల్ కేస్ బేరింగ్కి మనం గ్రీస్ అప్లై చేసుకోవాలి.
ఇంకొకటి అన్న వీళ్ళకు మెయిన్ థింగ్,
ఉంది కదా, జస్ట్ ఇట్లా జస్ట్ అలా అప్లై చేయడం గ్రీస్.
అంతేనా?
ఆ బేరింగ్ ఫ్రీ అవుతుంది కదా, బేరింగ్ అక్కడ రాడ్ మీద ఆడుతుంది కదా, ఫ్రీగా ఉండడం కోసం బేరింగ్ వచ్చేసి సీల్ బేరింగ్.
అవునండి అవును. ఇక్కడ విలేజ్ పెడితే
అది జస్ట్ అది ఆడే ప్లేస్లో మాత్రం గ్రీస్ అప్లై చేసుకోవాలి.
సరే. ఆ పక్క కూడా ఉందండి.
ఆ పక్క కూడా వస్తుంది.
ఏమన్నా వడ్ల టైం వడ్లు ఎన్ని బస్తాలు?
ఎన్ని బస్తాలు? ఇది 8 బస్తాలు, 8
9 వస్తాలు పడుతుంది.
పెద్ద
పెద్ద 9 వరకు
పెద్దయా?
70 కిలోల బస్తాలు 9.
మీరు ఎందుకంటే ఆరు నచ్చే వరకు 9 వరకు, మీరు ఫుల్ చేస్తా అంటే 10 వరకు. ఇప్పుడు ఆరు నచ్చినాక కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే ఫుల్ ట్యాంక్
పోసుకోవచ్చు, కానీ ఎక్కువ పోసుకోవడం కూడా
ఫుల్ ట్యాంక్ అవుతుందా?
ఫుల్ ట్యాంక్ అయిపోతుంది.
లేకపోతే దారం కూడా క్లోజ్ చేయాలి కూడా, జామ్ అవుతుంది.
ఆరు వచ్చినప్పుడు పోసుకోవడం మంచిది, ఇలా జామ్ అయిపోతుంది.
ఇదివరకు 2-3 సార్లు అది జామ్ అయితే తలనొప్పులు అవుతుంది.
ఇది హైడ్రాలిక్ ట్యాంక్, 18 లీటర్లు పడుతుంది.
అదే
ఈ బోల్ట్ వచ్చి గేజ్ బోల్ట్. ఇది తీసామనుకో ఇందులోకి వెళ్ళి కొంచెం లైట్ కారిందంటే గేజ్కి ఉన్నట్టు,
ఉన్నది.
కార్లే అంటే గేజ్కి లేనట్టు. ఎందుకంటే చెక్ చేసుకోండి.
సరే.
క్యాప్ ఉంది చూసినా, బ్రీజర్ క్యాప్ చూడండి, బ్రీజర్ క్యాప్ ఉందా, ఇక్కడ పైన హోల్ ఉంది.
క్యాప్ తీసి
ఇది ఏంటంటే హెయిర్ బయటకు వెళ్ళిపోవడానికి. అప్పుడప్పుడు ఏంటంటే డస్ట్ పడి జామ్ అవుతా అంటారు. అవి ఇది చెక్ చేసి
బాగానే ఉంది.
ఏం బెల్ట్ ఇది 107 నెంబర్, 107. అది 104 ఆగర్ బెల్ట్, ఇది 107. ఇవి రెండు మన హైయెస్ట్ నెంబర్లు. 100 దాటిన తర్వాత నెంబర్లు ఉన్నాయి ఇవి రెండు. దీనికి దానికి కన్ఫ్యూజ్ కావద్దు. ఇది 107, ఇది 104. ఎందుకంటే ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతుంది అంటారు నెంబర్. ఇది పవర్ బెల్ట్లు, హెచ్ఎస్సి బెల్ట్ వచ్చేసి 56, ప్రెషర్ బెల్ట్ వచ్చేసేమో 54, అన్లోడ్ బెల్ట్ వచ్చేసి 68.
68.
68.
పవర్ బెల్ట్ 56 అండి.
పవర్ బెల్ట్ 56. ఆల్రెడీ మనకు పేరు వస్తాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా చూపిస్తా. ఇది పంపు, దీనికి కుక్కర్ పంపు. ఎందుకంటే ఇది మెయిన్ గుర్తుపెట్టుకో.
అదే.
బ్యాటరీ దీనికి ఉంటుంది. ఫీడర్ బాక్స్లో షాఫ్ట్కు జామ్ కాకుండా ఉండడానికి సేఫ్టీ కవర్.
మనం వేసినాం చూడు, మనం ఐరన్ వేయలేదు ఒకటి ముందర.
లోపల ఫీడర్ బాక్స్ అడ్జస్ట్మెంట్ షాఫ్ట్ ఉందా? మీకు ఐరన్ వస్తుంది.
అది
ఇది సేఫ్టీ కవర్.
గేట్ బాక్స్ లోపల
అది చూడు. అచ్చా.
ఇది పెట్టండి. అలా పెట్టి.
ఇది టైట్ చేసుకోవాలి అంత కరెక్ట్ దానికి అంత.
జస్ట్ ఈ ప్లే లేకుండా టైట్ చేసుకోవాలి అట్లా టైట్. లేదు నీ దగ్గర స్కేల్ ఉందనుకో, 109, 108 mm ఉండాలి. ఇది వేసుకుని నీకు
ఇక అది ఉంటుందిలేండి ఇక.
ఇది పెట్టేపోయింది ఇది.
అంటే చెప్తున్నా, ఇది అవైలబుల్ లేకుంటే స్కేల్ ఏదైనా ఉన్నా కూడా ఈ లెవెల్కి ఈ లెవెల్కి చెక్ చేసుకోవచ్చు మనం టైట్. ఇది ఎప్పుడైనా చెయ్యి ట్రాక్ టైట్.
మరి.
బండి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేసిండు మామ అన్న అయితే మంచిగా క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేసిండు, ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేసిండు మామ. బండికి అయిపోయినాయి మామ, దండలు కట్టినాం, కొబ్బరికాయ కొట్టినాం, బండికి బయటికి తెచ్చినాం మామ బండి. నా షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తా మామ. అంటే ఇది నేను ఒకరోజు కరీంనగర్ పోతా మామ, కరీంనగర్ పోయి మంచిగా దీని బండి గురించి ఏంటంటే డీటెయిల్స్గా నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను మామ వీడియో కూడా. ఇక రప్పరప్ప వేసుడే మామ ఇక పొలాలు మాత్రం. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయరు మామ, మన ఛానల్ని సపోర్ట్ చేయరు మామ.